నల్గొండ జిల్లా కట్టంగూరు మండలంలోని పలు గ్రామాల్లో ఐకేపీ సెంటర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఏ గ్రేడ్ ధాన్యానికి క్వింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మద్దతు ధరతో పాటు సన్నవడ్లకు ఐదు వందల బోనస్, బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మద్దతు ధర ఇస్తున్నట్లు చెప్పారు. దీంతో రైతులకు ఊరట లభించిందని స్పష్టం చేశారు.
నియోజకవర్గంలో కట్టంగూరు మండలంలోని ఐకేపీ పిఎస్సిఎస్ సెంటర్లు మొత్తం మండల వ్యాప్తంగా గౌరవ పీడీ గారు, గౌరవ ఎంఆర్ఓ గారు, అట్లాగే పిఎస్సిఎస్ సిఓ గారు వీళ్ళందరం కలిసేసి ఈరోజు ఓపెన్ చేయటం జరుగుతూ ఉంది. గత సంవత్సరంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేసుకొని గౌరవ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో పీడీ గారు అట్లాగే సివిల్ సప్లై వాళ్ళ సహకారం తీసుకొని వేగంగా కొనుగోలు చేసినాం. ఎక్కడ రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. ఈ సంవత్సరం కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మ్యాచర్ రాగానే సీరియల్ ప్రకారంగా ప్రతి చివరి ధాన్యం వరకు కూడా కొనే ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తూ ఉంది. రైతాంగానికి మేము చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే, అకాల వర్షాలు వస్తూ ఉన్నాయి, అనుకోకుండా వర్షాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ రాసుల్ని జాగ్రత్త పరుచుకొని టార్పల్ కప్పుకొని తగు జాగ్రత్తలు తీసుకునేటువంటి ఒక బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి.